Hi friends, welcome to my channel Murthy one two three. మనం గతంలో గుణకారంలో రెండు మెథడ్లు రెండు పద్ధతులు నేర్చుకున్నాము. ఇప్పుడు మూడవ పద్ధతిని ఏ రకంగా చేయాలో చూద్దాం. గుణకారములు మూడవ పద్ధతి ఏంటంటే అది ఏకన్యూనేన పూర్వేణ. ఏకన్యూనేన పూర్వేణ అంటే ఏంటంటే, పూర్వేణ అంటే ముందు ఉన్న సంఖ్యకు ఒకటి, అంటే ఏకం అంటే ఒకటి తీసేసిగా వచ్చినటువంటి సంఖ్యతో మనం ఏ రకంగా గుణించాలో నేర్చుకుందాం. దీనికి ఉదాహరణగా ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అరవై మూడు ఇంటూ తొంభై తొమ్మిది. ఇటువంటి ఈ ఈ ఫార్ములాను అప్లై చేసేటప్పుడు ఈ రకంగా ఉండాలి. ఈ రకంగా ఉన్నప్పుడు మాత్రం మనం చేయగలుగుతాము. ఇక్కడ అరవై మూడుని పైనేసి తొంభై తొమ్మిది కింద వేస్తాము. ఇలాగ గీత గీసిన తర్వాత ఇక్కడ మీకు ఈ ఫార్ములాను అప్లై చేసేటప్పుడు ఒక ఒక పదం దీన్ని ఇంట్రడ్యూస్ చేయాలి. అది నిఖిలం. నిఖిలం అంటే ఏంటంటే, ఇక్కడ ఉదాహరణకు ఇప్పుడు ఒక సింగిల్ డిజిట్ ఉందనుకోండి, ఏడుకి నిఖిలం కావాలనుకోండి. ఏడుకి నిఖిలం కావాలి అంటే దీనికి దగ్గరలో ఉన్న పూర్ణాంకం రావాలి అంటే దీనికి దగ్గరలో ఉన్న పూర్ణాంకం పది రావాలి. అంటే ఏడుకి ఎంత కలిపితే పది అవుతుందో మనం చూడాలి. అంటే దీని అర్థం ఏంటంటే పదిలోంచి ఏడు తీసేయాలి. తీస్తే ఎంత? మూడు. అంటే ఏడుకి నిఖిలం మూడు అవుతుంది. ఇది సింగిల్ డిజిట్ కాబట్టి, అంటే అన్నిటికీ పది కాదు. ఇక్కడ డిజిట్ని బట్టి ఇక్కడ మనకి ఒక డిజిట్ని బట్టి మనకి నిఖిలం మారుతుంటుంది. ఇక్కడ సింగిల్ అయితే మూడు అవుతుంది దీనికి. అంటే ఆ రెండింటిని కలిపినప్పుడు పది రావాలి. ఇక్కడ అరవై మూడుకి అంటే మనకి తొంభై తొమ్మిది పూర్వమైన అంటే అరవై మూడు కాబట్టి అరవై మూడుకి కావాలి. అరవై మూడుకి నిఖిలం ఏమవుతుంది ఇప్పుడు? దీనికి డబుల్ డిజిట్ కాబట్టి దీని దగ్గరలో ఉన్న నిఖిలం ఏమవుతుందంటే హండ్రెడ్ అవుతుంది. దీన్ని హండ్రెడ్లోంచి సిక్స్టీ త్రీ తీయాలి. తీస్తే ఎంత అవుతుంది? పదిలోంచి మూడు తీస్తే ఏడు, తొమ్మిదిలోంచి ఆరు తీస్తే మూడు. అంటే అరవై మూడుకి నిఖిలం ఏమవుతుందంటే ముప్పై ఏడు అవుతుంది. అంటే ఈ రెండింటిని యాడ్ చేస్తే ఎంత రావాలి? వంద రావాలి. అదే మూడు అంకెల సంఖ్య యొక్క నిఖిలం కావాలంటే థౌజండ్లో తీయాలి. ఈ రకంగా ఇప్పుడు ఇరవై వచ్చిన తర్వాత దీని కుడివైపున దీని కింద ఇక్కడ మనం ఏదైతే నిఖిలం వచ్చిందో ఆ నిఖిలాన్ని మనం ఇక్కడ వేస్తాం. ఇలా గీతకు వచ్చిన తర్వాత మీకు అర్థం అవడం కోసం గీత గీస్తున్నాం, లేదు అంటే అలా వదిలేయచ్చు. ఇది కుడివైపు రెండు స్థానాలు వచ్చినాయి. తర్వాత ఏంటంటే ఇప్పుడు మనకి ఫార్ములా అప్లై చేయాలి. ఏక న్యూనైన పూర్వం. ఇక్కడ తొంభై తొమ్మిదికి పూర్వం ఏముంది? అరవై మూడు ఉంది కాబట్టి అరవై మూడులోంచి ఒకటి తీసివేయాలి. అరవై మూడు నుంచి ఒకటి తీస్తే ఎంత? అరవై రెండు. కాబట్టి ఈ రకంగా అరవై రెండు ఇక్కడ వేస్తాం. గీత మీకు అవసరం లేదు, గీసాం అంతే. అంటే టోటల్ ఆన్సర్ ఎంత వస్తుందంటే ఆరు వేల రెండు వందల ముప్పై ఏడు. ఒకసారి ఈ రకంగా మళ్ళీ అంటే ఇక్కడ మనకి ఏదైతే వచ్చిందో దానికి నిఖిలం తెలిసి ఉండాలి. నిఖిలం తెలిసిన తర్వాత దాన్ని మేము కుడివైపున వేస్తాము. వచ్చిన తర్వాత ఈ పూర్వ సంఖ్య అంటే ఈ తొంభై తొమ్మిదికి పైన ఉన్న సంఖ్యలోంచి ఒకటి తీసి దాన్ని ఏమో ఎడమవైపున వేస్తాం. ఇది మీకు ఫార్ములా అర్థమైతే తర్వాత తర్వాత చేయడం చాలా ఈజీగా ఉంటుంది. ఇంకొక ఎగ్జాంపుల్ ద్వారా మనం చూద్దాం.
ఉదాహరణకి యాభై నాలుగుని తొంభై తొమ్మిదితో మనం గుణించాలంటే ఇప్పుడు చూడండి ఈజీగా ఇచ్చి యాభై నాలుగు ఇంటూ తొంభై తొమ్మిది వేస్తాము. ఇప్పుడు మీకు చెప్పు, ఇప్పుడు యాభై నాలుగు నిఖిలం ఏమవుతుంది? యాభై నాలుగు నిఖిలం వంద వంద మంది తీస్తే ఎంత అవుతుంది? నలభై ఆరు. ఇక్కడ నలభై ఆరు వేస్తాము. తర్వాత ఇక్కడ యాభై నాలుగు నుంచి ఏక న్యూనైనా కాబట్టి యాభై నాలుగు నుంచి ఒకటి తీస్తే ఎంత అవుతుంది? యాభై మూడు అవుతుంది. కాబట్టి ఈ రకంగా యాభై మూడు వేసేస్తాం, అంటే ఐదు వేల మూడు వందల నలభై ఆరు. ఈ రకంగా ఈ ఫార్ములాను వాడి మనం ఈ సమస్యని ఈ రకంగా చేయొచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను, అది మీరు దాని ఆన్సర్ కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ముప్పై ఆరు ఇంటూ తొంభై తొమ్మిది. దీన్ని డబుల్ డిజిట్ కాదు, మామూలుగా త్రిబుల్ డిజిట్స్ కూడా మనం చేయొచ్చు. దీని ఆన్సర్ని తెలిసినట్లయితే దాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి friends. Thank you for watching.